హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. చూసారా? ఎందుకంటే చాలామంది పోల్ చేస్తారు. ఇది ఆగాకర దుంపలు. ఇది దుంప, ఇది మొక్కతో ఉన్న దుంప. నిన్న ఒక ఏజెన్సీలో ఒక గ్రామం వెళ్ళాను. ఆ గ్రామంలో మా అభిమానులు ఇది ఇచ్చారు. ఎందుకంటే ఇది ఈ కాలంలోనే కొద్దిగా బాగా వస్తుంది. ఇంచుమించు కాయలు కూడా చిన్న చిన్నవి కూడా అవుతాయి. ఇది మనకి ఇలా ఇచ్చారు. ఇది ఒకసారి వేసుకుంటే చాలు, మనకు అలా ఇంప్రూవ్ అవుతుంది. కాయలు వచ్చిన తర్వాత ఇది మళ్ళీ మాడిపోయి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి మళ్ళీ అవుతుంది అనమాట. ఇది ఆగాకర. ఇదిగోండి, దుంపని ఇలా వేసుకుంటున్నాం. మొత్తం మొక్కతో కూడా ఉంది, అందుకు అలా వేసుకుంటున్నాం. తర్వాత దుంపని ఇదిగో ఫ్రెండ్స్, ఇది పెద్ద కుండీలోనే వేసుకుంటున్నాం. ఈ విధంగా సగం వరకు వేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.